జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం పేరుతో బహిరంగ సభలు పెడుతూ ఉన్నారు. ఇప్పటికే భీమిలిలో సక్సెస్ అయితే, సూపర్ సక్సెస్ అయితే, దెందులూరులో super to the power of super success అయింది ఒక రేంజ్లో. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభా వేదికల నుంచి ప్రసంగిస్తున్నటువంటి ప్రసంగాలు, ఆ ప్రసంగాల్లో ఉన్నటువంటి వాడి వేడి, చాలా కాన్ఫిడెన్స్తో ఆయన వాళ్ళ క్యాడర్ను సన్నద్ధం చేస్తున్న విధానం, ఇవన్నీ వాళ్ళలో ఎక్కడ లేని ఉరకలెత్తుతున్నటువంటి ఉత్సాహాన్ని వాళ్ళలో కలిగిస్తూ ఉన్నాయి. చాలా యాక్టివ్ అవుతుంది వైసీపీ క్యాడర్, మళ్ళీ అధికారంలోకి వచ్చేసాము అని చెప్పి వాళ్ళు దాదాపుగా కనుక ఫిక్స్ అయిపోయారు. ఈవెన్ ప్రతిపక్షాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, జగన్ కాన్ఫిడెన్స్ ఏంటి, అంత పాజిటివ్ సభలేంటి, అంత పాజిటివ్ వైబ్రేషన్ ఏంటి అని. And at the same time Jaganmohan Reddy గారి ప్రసంగాలలో వాడుతున్న పదాలే కాదు, ఆ సిద్ధం సభలలో ఒక వాక్వే ఏదైతే ఏర్పాటు చేశారో, ఆ వాక్వేలో జగన్మోహన్ రెడ్డి గారి అంటే నడక, జగన్మోహన్ రెడ్డి గారి బాడీ లాంగ్వేజ్ మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రకరకాలుగా వాటికి అర్థాలు చెబుతూ ఉన్నారు. మరి అది కాకతాళీయమో లేకుంటే వీళ్ళు అన్నట్లు అది నిజమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీనవ్వ తగ్గేదేలే, వెన్ను చూపనే చూపము అని చెప్పే వాక్వేలో మామూలుగా ఇట్లా పెట్టుకొని అంటే ముందుకు వెళ్తూ ఉంటారు కదా, అందరికీ ఇట్లా విష్ చేసుకుంటూ వాక్వేలో నడుచుకుంటూ, ఆ తర్వాత చివరి వరకు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు తిరిగి వస్తారు కదా మామూలుగా. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, అట్లా పెట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ అలాగే వెనక్కి వస్తూ ఉన్నారు. ఎక్కడైనా మనం గుళ్ళో చూపెడుతుంటాం, ఎలా వెళ్ళారో అలాగే వచ్చేయండి అంటారు, అంటే వెన్ను చూపకండి అంటారు ఆ గుళ్ళల్లో, అంతే అంటారా? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలా స్ట్రైట్ వెళ్ళి ఇట్లా పెడుతూ ఉన్నారు, మళ్ళీ ఇలాగే వెనక్కి వస్తూ ఉన్నారు. అంటే రాబోయే కురుక్షేత్రంలో మనం వెన్ను చూపే సమస్య లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన క్యాడర్కి బాడీ లాంగ్వేజ్ ద్వారా కూడా సంకేతాలు పంపుతూ ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ ఉంటే మరి అది కాకతాళీయమేనా లేకపోతే నిజంగానే ఆ సంకేతాలు పంపుతూ ఉన్నారా తెలియదు. నెక్స్ట్ సభలు అప్పుడు చూడాలి. And at the same time అందరికీ కూడా రెస్పెక్ట్ చేసుకుంటూ, అంటే ఎవరినైనా కనుక ఇట్లా మనం ఇట్లా వెనక్కి తిరిగి వీపు వైపు ఎవరినైనా వదిలేసినట్టు అని కాకుండా అందరికీ విష్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ అందరినీ రెస్పెక్ట్ చేస్తూనే వెనక్కి వచ్చినట్లు కూడా మరో కోణంలో దీన్ని చూడాలి. వెన్ను చూపని నైజం అనే కాకుండా క్యాడర్కి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ కూడా ఇది ఒక బాడీ లాంగ్వేజ్ అని చెప్పి మరికొందరైతే కామెంట్ చేస్తూ ఉన్నారు. బట్ the fact ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆ బాడీ లాంగ్వేజు, జగన్మోహన్ రెడ్డి గారి నడక నడవడిక కూడా వైసీపీ శ్రేణులు ప్రతిదీ గమనిస్తూ ఉన్నాయి. అండ్ విపక్ష పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు కూడా ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మవిశ్వాసం, జగన్మోహన్ రెడ్డి గారి పాజిటివ్ స్పీచ్లు సొంత క్యాడర్ని యాక్టివ్ చేయడమే కాదు, తనను వ్యతిరేకించే పార్టీల యొక్క క్యాడర్ని మానసికంగా కూడా కుంగదీస్తున్నాయి అని ఖచ్చితంగా అనిపిస్తూ ఉంది.